బులెటిన్లో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో మరోసారి భారీగా డ్రగ్స్ పట్టుబడింది. హైదరాబాద్ శివారులోని మీర్పేట్లో యాభై మూడు కేజీల డ్రగ్స్ ను సీజ్ చేశారు రాచకొండ పోలీసులు. ముగ్గురు నిందితులని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఇక నిందితులు మధ్యప్రదేశ్ నుంచి హైదరాబాద్ కు డ్రగ్స్ తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మధు, మీర్పేట్ పిఎస్ పరిధిలో మరొకసారి భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు ఇటు రాచకొండ పోలీసులు. సుమారుగా యాభై మూడు కేజీలకు సంబంధించిన సిక్స్ డ్రగ్స్ ను రాచకొండ పోలీసులు పట్టుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో రాచకొండ సిపి కూడా పూర్తి సమాచార సమాచారం వెల్లడించబోతున్నారు. ఆ మధ్యప్రదేశ్ నుంచి హైదరాబాద్ కు డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ నగరంలో అమ్ముతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇప్పటికే హైదరాబాద్ నగరానికి సంబంధించి కూడా డ్రగ్స్ సరఫరా అటు విక్రయం సంబంధించి కూడా ఎంత కట్టడి చేసినా గానీ కొంతమంది కేటుగాళ్లు గుట్టు చప్పుడు కాకుండా నగరానికి ఏదో ఒక రూపంలో కూడా డ్రగ్స్ తరలిస్తున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే నార్కోటిక్ బ్యూరో ఇటు స్థానిక పోలీసుల సహాయంతో కూడా పూర్తిలో దీనికి సంబంధించి కూడా పకడ్బందీగా నిఘా పెట్టినా కానీ ఆ కొంత వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా రవాణా ఇటు ఇటు రోడ్డు మార్గంలో కూడా ఇటు సిటీలోకి డ్రగ్స్ వివిధ సంబంధించిన రకాల సంబంధించిన డ్రగ్స్ కూడా అటు సరఫరా అవుతున్న తెలుసుకుని తాజాగా పెద్ద మొత్తంలో రాచకొండ పరిధిలో కూడా యాభై మూడు కిలోలకు సంబంధించిన డ్రగ్స్ ను మీర్పేట్ పిఎస్ పరిధిలో కూడా పోలీసులు పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను ఇటు రాచకొండ సిపి మరికొద్ది గంటల్లో కూడా మీడియాకి వెల్లడించబోతున్నారు. Madhu.
okay, thank you Kiran.